కష్టం చిందించి కడుపున పుట్టిన బిడ్డల కడుపు నింపుకుని జీవనం సాగించే పేదోళ్ల పిల్లలు నేడు పుస్తకాలు చేతబట్టి దర్జాగా స్కూల్కి వెడుతుంటే ఆ తల్లిదండ్రుల ఆనందం అంతా ఇంతా కాదు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగనన్న అమ్మఒడి సంక్షేమ పథకం ద్వారా పిల్లలకు చదువులు, ఆర్థికంగా ఊరట ఇచ్చింది ప్రభుత్వం. ఈ ఐదేళ్లలో పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లలు చదువును ఆకళింపజేసుకున్నారు. బడికి పోతున్న పిల్లల తల్లిదండ్రులు ఏమంటున్నారో చూద్దాం.
సమాజంలోని పేద, బడుగు, బలహీన సామాజిక వర్గాలు తమ కుటుంబాల్లో చైతన్యం తీసుకువచ్చేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన నవరత్నాల సంక్షేమ పథకాల్లో ముఖ్యమైన జగనన్న అమ్మఒడి పథకం ఐదు సంవత్సరాల్లో ఎందరో పిల్లల్ని చదువుల తల్లి సరస్వతి దీవించింది. ఇందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన మార్పుతో బలహీన వర్గాలు బలపడుతున్నాయి. ఐదు సంవత్సరాల క్రితం పిల్లల్ని గాలికి వదిలేసి వెళ్లే కుటుంబాలు లేదా తమ వెంట తీసుకువెళ్లి కాయకష్టంలో పిల్లల్ని కూడా భాగస్వామ్యం చేస్తూ బతికేసే కుటుంబాలు వేలాదిగా ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో మార్పు తీసుకువచ్చింది వైసీపీ ప్రభుత్వం.
నా పేరు సిరిగిరి అంజలీదేవి అండి. మాది ముప్పై ఐదో వార్డు. మా బాబు సిరిగిరి వెంకటేష్ చెంచురామయ్య స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. మాకు ప్రభుత్వం నుంచి కిట్ ఇచ్చారండి. యూనిఫాము, బ్యాగు, పుస్తకాలు, షూసు, సాక్సులు అన్నీ ఇస్తున్నారు. మధ్యాహ్నం భోజనం పథకం కూడా పెట్టారు. మా బాబు చాలా ఆనందంగా తింటున్నాడు. మధ్య మధ్యలో జావా, గుడ్డు, చెక్కి అన్నీ ఇస్తున్నారండి. టీచర్లు కూడా చదువు బాగా చెప్తున్నారు. మా బాబుకి ఒకటి రెండు సార్లు అర్థమయ్యేలాగా చెప్తున్నారు. స్కూల్కి రాకపోయినా కూడా ఒకటి రెండు సార్లు ఇంటికి ఫోన్ చేసి బాబు ఎందుకు రాలేదని కేర్ తీసుకుంటున్నారండి. మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఇట్లాంటి పెడతారని చెప్పి మేము అసలు అనుకోలేదండి. గవర్నమెంటు మాలాంటి ముఖ్యంగా మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి పట్టించుకొని, మా పిల్లల్ని పట్టించుకొని ముందుకు తీసుకెళ్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. మాకు ఈ ప్రభుత్వం చాలా బాగా నచ్చింది. అంతకుముందు ప్రభుత్వంలో మా బాబుకి కనీసం సైకిల్ కూడా రాలేదు. మాకు ఈ ప్రభుత్వం మాకు చాలా మంచి చేసిందండి. మాలా కాకుండా మా పిల్లల్ని చదివించి మంచి భవిష్యత్తుని చూపిస్తున్నందుకు మాకు మనస్ఫూర్తిగా మేము చాలా ఆనందిస్తున్నాము.
నా పేరు వెంకటేశ్వరమ్మ, మాది ఐదో వార్డు. నాకు ఇద్దరు అమ్మాయిలు. మా వారు బట్టల షాప్లో మా వారు బట్టల షాప్లో చేస్తారు. నేను మా పిల్లలిద్దరిని ప్రైవేట్ స్కూల్లో చదివి పిల్లల్ని చూసి పంపించాలనుకునేదాన్ని. ఆ స్తోమత మాకు లేక గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాము. అమ్మఒడి పడుతుంది, అమ్మఒడి ఉపయోగించుకుంటున్నాము డబ్బులు. అమ్మాయికి చిన్న అమ్మాయికి పెన్షన్ వస్తుంది. అక్కడికి వెళ్ళిన కాంచి ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు, బాగా చదువుతుంది మా అమ్మాయి కూడాను.
రోజు మార్చి రోజు రాగి జావ ఇస్తున్నారు, డైలీ చిక్కీ ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, స్కూల్ యూనిఫాము, షూస్ అన్నీ ఇస్తున్నారు. బాగా చదువుతుందండి.
మాది ఎనిమిదో వార్డు కనకదుర్గ అనే నేను. మేము ఇంటి ముందు పునుగు బజ్జీ పెట్టుకుంటాము. పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నా, గవర్నమెంట్ స్కూల్కే. అక్కడ అన్ని సౌకర్యాలు అన్నీ బాగున్నాయి. పిల్లలకి యూనిఫామ్స్, బ్యాగ్స్, బుక్స్, అక్కడ ఫుడ్ కూడా బాగుంటుంది పిల్లలకి. మాకు మూడు విడతల అమ్మఒడి డబ్బులు పడినాయి. అవి కూడా పిల్లల్ని పిల్లలకే యూజ్ చేసాము. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు శ్రీదేవి. నేను నా tenali నాజర్పేటలో ఉంటున్నాం మేము. మా వారు పనిలోకి వెళ్తారు, నేను షాప్లోకి వెళ్తాను. సో మా ఆర్థిక పరిస్థితి బాగోనందువల్ల పిల్లల చదువులు మానేద్దాం అనుకున్నాము. ఈ గవర్నమెంట్ స్కూల్ పెట్టి మంచిగా పిల్లల్ని చూస్తున్నారు అని తెలిసినందువల్ల మేము ఆ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసాము. పిల్లలకి, మా బాబు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు ఇప్పుడు. ట్యాబ్ ఇచ్చి వాళ్ళకి తెలియలేని విషయాలన్నీ దానిలో తెలుసుకునేలాగా మాస్టర్లు, టీచర్లు అందరూ సాయంగా ఉంటున్నారు. మా పాప టెన్త్ క్లాస్ పాస్ అయింది మొన్న, నాలుగు వందల ఇరవై నాలుగు మార్కులు వచ్చినాయి. మాకు చాలా ఆనందంగా ఉంది. మంచి చదువుతో పాటు పోషకాహారం కూడా పెడుతున్నారు. మేము ఇంటి దగ్గర ఉండి క్యారేజీలు అవి పెట్టలేము కాబట్టి మమ్మల్ని మించిన విధంగా చూసుకుంటున్నారు. మంచి ఆరోగ్యకరంగా చిక్కీలు ఇవ్వడమే కాకుండా ఆకుకూరలు, పౌష్టికాహారం, అన్ని కూరగాయలతో కలిపిన ఆహారం పెట్టడం వల్ల మంచి ఆరోగ్యము, తెలివితేటలు కూడా వస్తున్నాయి. దీనికి చాలా ఆనందపడుతున్నాము. ఇదే ఇవ్వడం కాకుండా అమ్మఒడి కూడా ఇస్తున్నారు. మా పిల్లలిద్దరికీ అమ్మఒడి పడుతుంది. మేము చాలా ఆనందపడుతున్నాము. చాలా సంతోషంగా ఉంది.
ఈ ఐదు సంవత్సరాల్లో శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ నేతృత్వంలో tenali నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రెండు మంది పేద వర్గాల పిల్లల తల్లులకు అమ్మఒడి ద్వారా నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేస్తే వారి పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో తమ ప్రతిభను చూపుతూ చదువుల్లో ముందుకు వెళ్తున్నారు.
My name is Meghana. I am studying tenth standard in Z P H S Attota School. Uh, today I want to share something about M D M, which is providing in our school. From my sixth standard until now, I am eating M D M in, in my school. Uh, day by day, the quality of M D M and taste is increasing. Uh, in M D M, we have six different meals in six different in six days. I like Monday's M D M. They give three days chikki, uh, Monday, Wednesday and Friday. They give, uh, they give us three days Ragi Java, Tuesday, Thursday and Saturday. Uh, they give five days egg except Saturday. We are very happy with this scheme. This scheme is provide, providing good health to poor children who cannot, who cannot eat healthy food sufficiently.
Good afternoon. My name is Lakshmi Puchta. I am studying tenth standard in Z P H S School, Attota. Today I am going to talk about the I F B panels. I F B panels are very useful to teachers as well as the teacher as well as the students also. Every student can uh, easily visualize the Easily visualize the lessons uh, by I F B panels. Teaching is also became easier and uh, effi- students can efficiently learn and how to operate the I F Bs also. Every lesson can be visualized and easily learned by the students. Teachers are easy to easy to teach their lessons with the use, use of I F Bs.
Good morning. I am Hemasri. I am studying fourth class in Z P H S High School, Pedaravuru. English medium. We have smart T Vs. Also, we can sing English rhymes and listen to two st- English stories. Our parents are proud of us. Thank you.
ఇది మార్పుకు శ్రీకారం. వైసీపీ ప్రభుత్వం తలపెట్టిన జగనన్న అమ్మఒడితో నేడు ప్రతి ఇల్లు సరస్వతి నిలయాలుగా మారుతున్నాయి. కాయకష్టం చేసుకుని జీవితాలు నడిపే పేద, బడుగు, బలహీన వర్గాలు సైతం తమ పిల్లలకు ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఇచ్చిన భరోసా ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది అని అంటున్నారు మార్పుని అందుకున్నవారు.
నా పేరు నాగమణి అండి. మాది ముప్పై నాలుగో వార్డు. మా ఆయన వంట పనికి వెళ్తాడు. జగనన్న ఇచ్చిన నా అమ్మఒడి కింద పిల్లలిద్దరినీ బాగా చదివించుకుంటున్నాను. ఒక అమ్మాయి ఐదో తరగతి, ఒక అమ్మాయి ఏడో తరగతి. అన్ని పథకాలు బాగానే ఉన్నాయి. అమ్మఒడి స్కూల్లో అన్నీ బాగానే పెడుతున్నారు, బాగానే చూసుకుంటున్నారు పిల్లల్ని. షూస్, బూట్లు, బ్యాగులు, పుస్తకాలు అన్నీ ఒకటి కాకుండా అన్నీ వాళ్ళే ఇస్తున్నారు. పెన్నులు కూడా ఇస్తున్నారు. ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
మాది ఇరవై తొమ్మిదో వార్డు అండి. నా పేరు రాజేశ్వరి. మాకు ముగ్గురు పిల్లలు. మా ఆయన బేల్దారి పనిచేస్తాడు. మా పిల్లల ముగ్గురు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటున్నారండి. మా పిల్లలకి బుక్స్, యూనిఫామ్, స్కూల్ డ్రెస్ అవి, బెల్ట్, టై ఇచ్చారండి. షూసు, మధ్యాహ్నం భోజనాలు కూడా పెడుతున్నారండి. పోషకాహారం కూడా అందిస్తున్నారు పిల్లలకి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మాకు అంత మేలుగానే జరుగుతుంది. మాకు అమ్మఒడి డబ్బులు నాలుగు విడతలు పడ్డాయండి. అవి పిల్లలకి ఇంట్లో ఉపయోగించుకుంటున్నామండి. ధన్యవాదాలండి.
మాది పంతొమ్మిదో వార్డు. నా పేరు గంగాభవాని అండి. మా వారికి బంగారు పని బంగారు పని ఇప్పుడు తక్కువ అయిపోయి లేక జీతానికి వెళ్తున్నారు. నేను మిషన్ కుట్టుకుంటాను. మా ఇద్దరు ఆడ నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు గవర్నమెంట్ స్కూల్ చదువుతున్నారు. నా అమ్మఒడి నాలుగు విడతలుగా పడుతుంది, నాలుగు విడతలుగా వచ్చింది. మా అమ్మాయి వికలాంగులు వికలాంగురాలు, చిన్న పాప, పెన్షన్ వస్తుంది. నాలుగు నాలుగేళ్ళ నుండి పెన్షన్ పెట్టుకున్నాను. ఈ నాలుగు విడతలుగా నాలుగు నాలుగు సంవత్సరాల నుండి పెన్షన్ వస్తూనే ఉంది. ధన్యవాదములు ఈ పథకాలు మాకు ఇచ్చినందుకు.
పిల్లలకు చదువుపై దృష్టి మళ్లించేందుకు ప్రభుత్వం నాడు నేడు పథకం ద్వారా స్కూల్స్ రూపురేఖలే మార్చేసింది. పిల్లల్ని ఆకర్షించే బొమ్మలతో పాటు జాతికి మార్గదర్శకులైన నాయకుల ఫోటోలు ఏర్పాటు చేయడంతో పాటు కార్పొరేషన్ స్థాయిలో పిల్లలు చదువుకునేందుకు మౌలిక వసతులు కల్పించడంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా వైసీపీ ప్రభుత్వం పాఠశాలల దశ దిశను మార్చేసింది.
Good morning, one and all. Let me introduce myself to you. My name is R. Charanji. I am studying ninth class in N C R N M H S High School, Marispet, Tenali. I am very glad to speak about a few words of teachers' education. In many few, uh, few years, our education system has been changed into variety of fields. Has provided the tabs with the Byju's content. We are able to understand those videos and we are improving our improved skills when we are doing the mathematics sums or physical activities, et cetera. And he has provided the I V F panels to understand the classes easier and easier. Our teachers are teaching very well. They are well educated. They know how to teach. They are teaching well, and they are easily, they are doing the corrections. They are completing their notes in year to year. I am very happy to be in Andhra Pradesh. I am Indian. Thank you so much, sir.
My name is Nagabhavan. I am studying tenth class in N C R N M H High School. Government's efforts are educational are amazing. In these two years, there have been great change in the educational system. Teaching through tabs makes learning easier. Soon the interactive flat panels took our educational to an international level. Our teachers teaching curriculum in a beautiful way. They completing syllabus within the time. Notebooks are being corrected. We are also completing project works within the time. With that, the fear of exams is gone. We are glad that.
My name is Vignesh. I am studying ninth class at N C R N M High School, Marispet, Tenali. I am very glad to hear to speak about few words about our st- our uh, studies in studies and our school infrastructure. Uh, uh, in that we can climb textbooks, notebooks, notes, ex- uh, notes, bags, shoes, socks, and uh, uniform cloth. Here you can also uh, they also provided us tabs in uh, with uh, Byju's content. With the Byju's content, we can study more than better. They also provided us I V F panels for uh, our cla- uh, for our clear vision to the board, and uh, the teachers are very easy to explain the lessons by using the I V F panels. Thanks.
My name is Hani. I am tenth class C section for N C R N M High School in Tenali. I F B panels for better explanations with videos also. And he gave eighth class students tabs also. L- And also he gave midday meals, peanuts, chikkis and ragi java day by day for all students. The teachers are also very well teaching and the students are also very well, very well performing with much facilities and more education system. And I am thanking to our giving this golden opportunity.
Good morning to one and all. My name is Durga Saranya. I am studying eighth class in S D M H School, Kothapeta, Tenali. In our school, we are having J V K kit. In that kit we have we are having school bags, shoes, socks, uniform, textbooks and notebooks, et cetera et cetera. We are our teachers are also very good and they are explaining explaining lessons very well. We are understanding those lessons. We are eating um, daily uh, midday meals daily. In that midday meals we are having protein food day by day and ragi java day by day. Chikkis are also giving to us.
Hello, my name is Sheikh Wahida Begum of class tenth C, and I'm going to tell about English, English in implementation in our school. I am studying in N C R N M High School, and I'm thanking and I'm going to tell about our, our school implementation program and English. Good opportunity to impl-, improve our English, and uh, J V K kits are very useful for our, uh, higher studies. And he, he changed our s-, syllabus to N C R T, and he given and he given us tabs, uh, tabs and I F B panels in, in plan, uh, I F B panels to improve our learning. And the grammatical issues are corrected by, with Byju's classes, uh, with video, video classes. And I'm and I'm telling about the midday meal. He is giving, uh, us midday meal like, um, from Akshaya Patra, and he used to give us thrice a week, thrice a week Ragi Java, chikki, and he used to give us daily one boiled egg. And the J V K kids, uh, books, uh, uniforms, uh, belts, uh, belts and Oxford dictionaries are very useful for our correction of grammatical issues. And I'm thanking you, golden opportunity.
మా వెన్నంటే ఉండి చదువుకున్న కుటుంబాల సరసన భవిష్యత్తులో మా కుటుంబాలు కూడా నిలిపేందుకు కృషి చేసిన చేస్తున్న శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్కు ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో ఆయన వెన్నంటే ఉంటామని అంటున్నారు.
మరి ఈ సాయం చేస్తున్నందుకు ధన్యవాదాలండి.
Please subscribe to our YouTube channel.